నేను నీకు ఒకటే క్వశ్చన్, దళితులు అంటే ఆ నువ్వు ఇచ్చే అమ్మఒడి పదే పదమూడేళ్ళకి నువ్వు ఇచ్చే ఇంక రెండోది ఏం లేదు, అందరికి ఇచ్చేది ఒక పదమూడేళ్ళు ఇచ్చి సో నాలుగు సంవత్సరాల నుంచి ఓట్లు కొనుక్కునే డబ్బులు కమ్ముడు పోయే వ్యక్తులు అనుకుంటున్నావా, లేకపోతే వాళ్ళ ఆత్మ గౌరవానికి పనిచేసే వ్యక్తులు అనుకుంటున్నావా? అర్థం కావట్లేదు. ఈ ఒక్క క్వశ్చన్కి నాకు ఆన్సర్ చెప్పు జగన్ భయ్య. జనం అంటే అభివృద్ధి కోసం ఎదురు చూసేవాళ్ళు, నువ్వు వస్తే డబ్బులు పెట్టి కొనుక్కొని డబ్బులు ఇచ్చానని పదే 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 నేను ఆ డబ్బులు ఇచ్చాను ఈ డబ్బులు ఇచ్చానని చెప్పి జనాల్ని మోసం చేసి మభ్యపెట్టే రీతిలో ఉన్న తప్పితే నేను ఇది తెచ్చాను, నా రాష్ట్ర ప్రజలకి ఇది చేశాను, నా రాష్ట్ర ప్రజలు చదువుకున్న యువత ఇందులో పనిచేస్తారు, నా రాష్ట్ర ప్రజలకి ఇందులో ఉద్యోగం నేను ఇవ్వగలను ఇవ్వగలను అని నువ్వు ధైర్యంగా దమ్ముగా చెప్పగలే దమ్ము ధైర్యం నీకుందా? ఈ ఒక్క క్వశ్చన్కి నాకు ఆన్సర్ చెప్పు భయ్యా, నీకు ఓటేస్తా పో. ఎంత కమ్మి
ఈ పరిపాలన ఎట్లా ఉంది?
ఇప్పుడు ఈ పరిపాలన ఎలా ఉంది?
ఇప్పుడు పరిపాలన నువ్వు ఇచ్చే పదేళ్ళతో బతుకుతున్న నీ భ్రమలో నువ్వు ఉండవు. నేనైతే వాడిచ్చే పదేళ్ళతో నా పిల్లల భవిష్యత్తు పది పాతిక సంవత్సరాలు వెనక్కి పోయిందని బాధపడుతూ ఉండా. నా బాధ నీకు అర్థమైందో నీకు తెలియదు, కానీ నీ భ్రమలో నువ్వు బతికావంటే పోతావు పో, అంతవాటికి రెండోదేం లేదు.
గత ప్రభుత్వం ఎలా ఉంది? ఇప్పుడు ఎలా ఉంది?
గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు చేశాడు, ఆపద అనుకునేవాడికి పది రూపాయలు ఇచ్చి ఆదుకున్నాడు. నువ్వు ఆపద అనుకునేవాడికి ఇట్లా నీ అనుకునేవాడికి జనాలను సమర్పోతులు చేసి పదేళ్ళు పదిహేను ఇచ్చి సమర్పోతులు చేసి బతికిస్తున్నావు. అది నీ పరిపాలన అనుకుంటున్నావు. గత ప్రభుత్వంలో ఆపద అనుకునేవాడికి ఇచ్చాడు, ఆపద అనుకున్నాడు ధైర్యంగా బతకగలిగాడు. మిగతా మనుషులు కష్టపడి వాడికి వాడికి కష్టపడి బతకగలిగిన ధైర్యం ఇచ్చాడు. కాకపోతే జరగదు, కొద్దిగా ఆలస్యమైంది కాబట్టి జనం మేము ఏదో నమ్మి నీకు ఓట్లేసి ఇచ్చేసాం కాబట్టి మా కర్మ అనుభవించావు ఐదేళ్ళు, పాతిక సంవత్సరాలు వెనక్కిపోయింది నీ వల్ల.